హాయ్ అండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఇదైతే ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట. కది చాలా బాగా వచ్చిందనమాట. చూస్తున్నారు కదా మీరు, కింద ఇది మొత్తం వర్కే ఇచ్చేసారు. ఆ వర్క్ కూడా ఏంటి అంటే అద్దాలు, చిన్న చిన్న అద్దాలు ఉంటాయి కదా, అవి ఇచ్చేసి ఫుల్ వర్క్ అనమాట. వెనక బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. కానీ కాస్ట్ కూడా అయితే మాత్రం మన బడ్జెట్లోనే ఉంది అనమాట. నాకైతే చాలా నచ్చింది. ఈ క్రిస్మస్కి అయితే ఇదైతే తీసుకున్నాం అనమాట మా పాప కోసం. ఇప్పుడు లెహంగా చూడండి, మొత్తం నెట్టెడు ఎంత బాగుందంటే అంత నీట్గా, మొత్తం చిన్న చిన్న కుందన్స్ మాదిరిగా అద్దాలు, అలాగే చూస్తే చాలా లుక్ అనమాట. ఎవరికైనా కంఫర్ట్గా ఉంటుంది, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, మొత్తం నెట్టెడేనండి. కింద అయితే ఎన్ని ఒక 5 స్టెప్స్ ఉంటాయండి లంగా కూడా అయితే. దీనికి చున్నీ అయితే మాత్రం రాలేదు, దీన్ని సపరేట్గానే తీసుకోవాలి. కానీ ఇంకా ఆడపిల్లలు కదా, చూడండి ఎన్ని స్టెప్పులు వచ్చినాయో, చాలా బాగుంది కదా. కానీ మీరు కూడా ఎలాంటిదే తీసుకోండి, నాకైతే చాలా నచ్చిందనమాట. కానీ వీటిని తీసుకున్నప్పుడు కూడా జాగ్రత్తగా క్యారీ చేయాలి, లేదంటే చిన్న డ్యామేజ్ అయినా కానీ మొత్తం నాశనం అయిపోతుంది.